ఇయ్యను గబగబాలు కోసి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. వీడియో లేక బాబోయే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం.
ఏడకయ్యా పొద్దున్నే కత్తి ఎత్తుకొని కదిలేవా?
అద్దన్నే ఈతకాయలకు పోయేసి వస్తాను.
ఆ?
అంతకుముందు చాలా రోజులు అవుతుంది ఈతకాయలు చూసి.
ఆ?
ఆ ఈతకాయలు ముదిరిపోండాయో లేకపోతే గొలలో అట్టే ఉన్నాయో ఆ పోయి చూడందే తెలియదు.
ఆ. ఇప్పుడు ఈతకాయల కోసం పోతుండవు. ఆహా.
ఈతకాయలు కోసుకొద్దామని పోతా ఉండా.
ఏం చేయాలనే?
అయ్యా అవి తెస్తాను, నువ్వు ఏం చేస్తావు వాటిని?
ఆ. నాకేం తెలుసు అయ్యా.
సరే నేను పోయి వచ్చిన పాట చెప్తాను, అప్పుడు చేద్దాం అయితే.
ఆ, సరే పోయేసిరాతే.
ఈతకాయల కోసమని వచ్చున్నాను. చిట్టి ఈతకాయలు చెప్పని అంటారు, అవి చూపిస్తాను చూడండి. ఇయ్యను చూస్తున్నారు కదా, కొన్ని ముదిరిపోయాయి. ముదిరిపోవటం వల్ల అంటే ఈ పచ్చంగా ఉండేటి లేత అన్నమాట. ఈ లేత గొలలు చూసుకొని కోసుకోవాలి. ఈ కోసుకొని పోయేసి ఈ ఎలా చేస్తామా అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాము. ఎర్రగా అయితే పండిపోండాయి కాయలు, ఎర్రగా పండిపోండాయి. నిదానంగా చూసుకొని పోదాము అని చెప్పని అనుకుంటున్నాను. అనుకునేటప్పటికి దోరకాయలు అయిపోయినాయి అన్నమాట. చూశారు కదా దోరకాయలు. ఇప్పుడు కొయ్యాల్సిన కాయలు ఇవేనన్నమాట. ఏందో తింటున్నాను అనుకుంటున్నారా? ఈతకాయలు తింటున్నాను. గొలలు అయితే కోసేసాను. పచ్చి అంటే ఒక కురవ ముదురుగా లేకోకుండా ఒక రకం పాకం ఉండేటి లేత అంటే ఒక ఒక రకమైన లేత అనమాట. మరీ ముదురు లేవు, ముదురు లేవు. ఇంతకాడికి ఇంకా ఎక్కువ ముదురు ఉండేటివి కూడా ఉన్నాయి, ఇంకా ఎర్రంగా ఉన్నాయి. అలాంటివన్నీ చూపిస్తాను. మా ఊరి అడవిలో ఈతకాయలు అన్నమాట. చూడండి గొల్లలు ఎట్లున్నాయో. లోపల చెట్లు ఉన్నాయి, ముండ్లు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇవన్నీ అయ్యాను. ఈత చెట్లు కరగాడు పుట్లల్లో ఉంది, మొత్తం కొన వరకు దాకుంది.
రోజు ఊర్లో ఉంటాయి గెలలు అయితేను చూడండి. ఈ ఈత పుట్టలు, ఈత పుట్టలు అంటాం మేము. చూశారు కదా. ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాము. కాయలు కోసింది అయితే చూపించాను, అయ్యానమాట. ఇప్పుడు ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి వాటి కోసంగా మళ్ళీ ప్రత్యేకంగా వీడియో చేస్తాము. సరే, ఇప్పుడైతే కాయలు చూశారు కదా, ఇక నా ఇంటికి వెళ్ళిపోవాలి, బయలుదేరుతున్నాను. బయలుదేరిన పాట మన అక్కడ కొరవ ప్రాసెస్ ఎలా ఉంటుందో, వాటిని ఎలా చేస్తాం అనేది చూసేస్తాం.
కాయలు అయితే ఇప్పుడే కోసుకొని వచ్చేసాడు. ఏను ఈతకాయలు చూడండి, అంటే పక్కంలో కోసుకొచ్చాడు అనమాట. ఇంకొక నాలుగు రోజుల దారి ఎల్లుంటే ముదిరిపావినాయి, ఎర్రదాలుగా అయిపోయినాయి. అయితే చూసి వేరు వేరు కోసుకుని వచ్చాడు కాయలు అయితేను. ఒకటైతే తిని చూస్తా. అయితే నేను నేనైతే ఇప్పటికి పచ్చి తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటామా. ఎట్టుంటుందనా పక్కంలో ఉండయి, ఇట్ట ముదరలా ఇట్ట లేతయి కాదు, పక్కంలో ఉంది కాయ అయితేను. ఇప్పుడు వీటిని దూసి ఉడకేయాలి. సరే అయితే ఇప్పుడైతే వీటిని అన్నీ దూసేస్తాను కాయలు నేను. చిట్టి ఈతకాయలు,
చిట్టి ఈతకాయలు
పెద్ద ఈతకాయలు పైన కాస్తాయి కాయలు కదా, పైన కాస్తాయి.
పైన కాస్త
వీటిని మక్కేస్తారు. అవి తినుండా నేను ఈ తినలా. అవి అక్కడ కౌరులో మక్కేసేదను గెడ్లో అప్పుడు అమ్మేది. అవి తినుండా, ఈ తినలే.
ఈ దినలా గబగబాలు కోసి ఎలా ఉన్నాయో తిని చూడు.
ఒగురు ఒగురుగా గొంతు పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు కానీ తింటే ఉడకేసుకుని తింటే బాగుంటాయి.
ఉడకేసుకుంటే గొంతు పట్టుకోదు, ఉడకేసుకోకుండా కానీ తింటే గొంతు పట్టుకుంటుంది అనమాట.
చెత్త ఉంటుందని చెరుగుతున్నాను.
ఊగులు శుద్ధంగా విధంగా వాటిని కలిపెట్టుకుంటే ఈ కొన్ని కాయలు ఏంటంటే ఎండిపోయిన కాయలు ఉన్నాయి వాటిల్లో, అవన్నీ తేలిపోతాయి అన్నమాట. బాగా పైకి తేలిపోయినప్పుడు తీసేసుకోవాలి. శుద్ధంగా కడుక్కుంటే వాటి పైన చెడి బడి చిన్న చిన్న కీటకాలు వాలి తిరుగుతుంటాయి, మనం చూడమన్నమాట. అలాంటివి చూస్తాం మనం, అలాంటివి అవి వాటి పైన ఏమి తిరిగి ఉండేది మనకు తెలుసా?
తెలీదు.
అందుకని శుద్ధంగా కడుక్కుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ కాయలు తింటే ఆరోగ్యానికి మంచిదేనమాట.
ఉడకబెట్టేదానికైతే నీళ్ళైతే పోసుకుంటున్నాము మేము. చిన్నపిల్లకాయలు అప్పుడు విధంగా పోసుకొని మేమే ఆ కాయలు కోసుకొచ్చుకొని ఉడకేసుకొని తినేది మేము చిన్నపిల్లకాయలు అప్పుడు ఉప్పేసుకొని.
అందుకని ఈరోజు జ్ఞాపకం వచ్చిందా?
ఇప్పుడు ఆ జ్ఞాపకం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందుకని ఈ పని చేస్తున్నాం.
ఇప్పుడు వేసేదే ఉప్పు ఆనాకేసేదా?
ఉప్పు వేసి రొంత ఫస్ట్ రొంత వేసేయి, ఎందుకంటే ఆ ఉడకతా ఉప్పు పట్టాలన్నమాట.
వేసేసేదా? సరిపో నీళ్ళు నీళ్ళు ఎక్కువ పోయాలా?
నీళ్ళు ఎక్కువ ఉన్నట్టున్నాయి, కొంచెం తగ్గించాల.
ఉడకబుల్లకాయ
సరిపోతాయి ఉడికిపోయేదానికి నీళ్ళకి. సరే సరిపోతాయిలే.
కల్లుప్పు.
అంతే అంతే, మళ్ళీ ఆనాక వేసుకోవచ్చు. పొయ్యి అయితే మంట వేసేసాను, ఎత్తుకోరా. పొయ్యి అయితే మండుతూ ఉంది.
నిమ్మ చెట్టు కింద ఈతకాయలు ఉడకేసుకున్నాను పొయ్యి కాడ నీడ కింద అన్నమాట.
నిమ్మ చెట్టు కింద చేరిపోయింది. ఎలా మంట వంట
ఎండ
ఎండగా ఉందా?
అందుకే చెట్టు కింద కూర్చొని పొయ్యి ఎక్కేస్తుండ.
ఇవి అయితే ఇప్పుడు ఇంకా కురవాట లైట్గా కలర్ చేంజ్ అయి ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే పచ్చగా ఉన్నాయి, ఇంకా మారాల. ఈసారికి ఈసారికి అయితే బాగా వాడిపోతుంది.
వాడాలి బాగా.
ఉడికిందేమో
వాడిపోయింది కాయ,
కాయ బాగా వాడిపోయింది, బాగా ఉడికిపోయినాయి. సరే నీళ్ళన్నీ వంచేసి అయితే ఉడికిపోయినాయా?
ఉడికిపోయినాయి.
సరే వంచు, వంచేసి పోసి
పప్పు అయితే వలవబలెట్ట ఒత్తేస్తే వచ్చేస్తుంది పప్పు.
బాగా మెత్తం ఉడికిపోయినాయి.
ఇట్ట ఒత్తుకోవటం అని తినాలి.
రైట్.
ఉప్పు ఉప్పంగా బాగా అయితే ఉడికిపోయినాయి పప్పులు అయితేను. మంచి పక్కంలో కోసుకొచ్చాడు అనమాట. ఇట్లా లేత కాకుండా ఇట్లా ముదురు కాకుండా లేబాకుండా కోసుకొచ్చాడు. బాగా అయితే ఉడికిపోయినాయి, ఉప్పు ఉప్పంగా బాగా అయితే ఉన్నాయి కాయలు అయితే. ఒలిసిన పప్పులు ఇదేను ఫస్ట్ టైం అయితే నేనైతే ఉడకేసుకొని తినటం, ఇంతవరకు అయితే తినలేదు. మా ఆయన కోసుకొచ్చాడు కాబట్టి ఉడకేసుకొని తిన్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్లో ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.